హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా పల్లి పట్టీలు అయితే చేసుకుంటున్నాము. పల్లి పట్టి అంటారా, పల్లి చిక్కీ అంటారా, అదేదైనా మీ ఇష్టం. కానీ ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసి పెడితే వన్ మంత్ దాకా అసలు మనకు పాడవదు. పిల్లలకు రోజు ఒకటి ఇస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల పల్లీలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్ వరకు పెట్టేసి మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి పల్లీలను. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అందుకే కింద అడుగు అనేది మాడదు, లేదంటే కింద అడుగు అంటుతుంది. కింద సైడ్ బాగా వేగిపోతాయి, పైన అన్నీ పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా ఇలా తిప్పుకుంటూ మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద చేస్తే పైన మాత్రమే మనకు పైన లేయర్ మాత్రమే ఫ్రై అవుతుంది, లోపటి వరకు మనకు పల్లి అనేది వేగదు. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో చేస్తే ఏంటంటే పల్లి లోపటి వరకు మంచిగా వేగుతుంది. చూసారా, ఇలా మంచిగా పైన పొట్టు కొంచెం కొంచెం ఊడొస్తుంది కదా, ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే మనకు పొట్టు సపరేట్గా రావాలి, అంటే మనకు పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడు అన్నీ తీసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను డైరెక్ట్గా వేడి మీద చేయితో మనం అనలేం కాబట్టి ఇలా ఒక బౌల్ పట్టి ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు పొట్టంతా వచ్చేస్తుంది. అలానే పల్లీలు కూడా విడివిడిగా వస్తాయి, అంటే ఒకటి లా గుండ్రంగా ఉంటాయి కదా, అలా కాకుండా పలుకు పలుకుగా వస్తాయి ఇలా ప్రెస్ చేయడం వల్ల. ఇలా మొత్తం అన్నింటినీ మంచిగా ప్రెస్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా పొట్టు సపరేట్ అయిపోయింది కదా మనకు. అయితే మీరు ఒకవేళ దీన్ని పొట్టు సపరేట్ చేయాలంటే డైరెక్ట్గా సాటతోని చెదరగొచ్చు, లేదు అంటే ఇలా బయట పడకుండా అంటే ఇలా ఒక స్టే మన జలిగంట ఉంటుంది కదా, దాన్ని ఇలా వేస్తే కొంచెం ఇలా జల్లెడ పట్టినట్టు అంటే మనకు కింద ఆటోమేటిక్గా పొడి అయితే పడిపోతుంది, పొట్టంతా వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నా కానీ మనం డైరెక్ట్గా చేతితోనైతే తీసుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నీ అయితే తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసుకొని మిగతాది అంటే మొత్తం పొట్టు అనేది పోదు ఒకటేసరికి. సో ఇప్పుడు చేయి పెట్టి మంచిగా దేని దానికి సపరేట్గా పొట్టు అయితే తీసేసుకున్నాను. చూసారా, మొత్తం అన్నీ సపరేట్గా అయిపోయాయి. చూసారా, దీన్ని చెరగడం అంటారు. ఇలా మీరు సాటలో అయినా చెరుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద ప్లేటే పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇలా ఈజీగా అనిపించేసింది. ఇప్పుడు అన్నీ ఇవి బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. మీరు బెల్లంతో చేసుకుంటే ఇంకా మంచిది, లేదు అంటే ఒక కప్పు బెల్లం ఒక కప్పు చక్కెర కూడా వేసుకోవచ్చు.
మనము ఎన్ని కప్పుల పల్లీలు తీసుకుంటే అన్ని కప్పుల బెల్లం తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది పల్లి పట్టి అనేది. ఇక్కడ బెల్లము కొంచెం కరగనివ్వాలి. ఈలోపు మనము నెయ్యి ప్లేట్కి రాసి పెట్టుకోవాలి. మనము పల్లి పట్టి చేసినాక వెంటనే వేయడానికి ముందే కొంచెం ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి కాబట్టి ఇలా నెయ్యి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా పర్లేదు, ఇలా ప్లేట్కి రాసి పెట్టుకోవాలి. ఈలోపు ఇక్కడ మనకు బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని వడకట్టుకోవాలి. బెల్లంలో మనకు దుమ్ము, ఇసుక అలాంటివి ఉంటాయి కదా, సో దానికోసం అయితే ఇలా స్ట్రెయినర్తోని వడకట్టేసుకోవాలి. నేను ఆ బౌల్ని మళ్ళీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని తిప్పుతూ ఉండాలి. మనకు పాకం అనేది గట్టి పాకం, ఉండపాకం గట్టి పాకం రావాలి. ఇది మెయిన్ పల్లిపట్టికి. ఒకవేళ మనము ఈ ఉండపాకం గట్టిగా రాలేదంటే మనకు పల్లిపట్టి అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఇలా తిప్పుతూ ఉండాలి, చెక్ చేస్తూ ఉండాలి. చూసారా, ఇలా వేసి చూస్తే మనకు ఇక్కడ చూసారా మెత్తగా ఉంది బాల్ అనేది. ఇలా కాకుండా మనకు ఇలా కొడితే సౌండ్ రావాలి. అప్పటిదాకా మనము కలుపుతూనే ఉండాలి, మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మళ్ళీ వేసి మళ్ళీ తిప్పుతున్నాను. మళ్ళీ కలర్ చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనకు పాకం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చల్లటి నీళ్ళలో వేసుకొని ఇలా బాల్ లాగా చేసి కొంచెం సైడ్కి ఇలా కొడితే మనకు సౌండ్ రావాలి, అంటే గట్టిగా, లేదు అంటే విరిస్తే విరగాలి. అప్పుడే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీనివల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ వేయించిన పల్లీలు అయితే ఇందులో వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోనే కొన్ని నువ్వులు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. రెండు కలిపితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక నిమిషం అలానే కలపాలి స్టవ్ మీదనే. చూసారా, ఇక్కడికి మనకి దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే దీన్ని అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. నాకు ఆ కడాయి బరువు ఉంది, సో అట్లా వేయరాలేదు, అందుకే కొంచెం కష్టపడేసి నార్మల్గా అయితే ఇలా తీసేసి వేసుకున్నాను. ఇలా మంచిగా ప్లేట్లో వేసేసుకొని ఒక నెయ్యి రాసిన స్పూన్ కానీ ఏదైనా ఇలా స్పూన్కి నెయ్యి రాసుకొని ఇలా కొంచెం ట్యాప్ చేయండి. మీరు కావాలి సన్నగా కావాలనుకుంటే కొంచెం వెడల్పాటి ప్లేట్లో తీసుకోండి. నేను మరీ సన్నగా చేయాలనుకోలేదు. మా ఇంట్లో ఒక పల్లి పట్టి ఏం తినరు, ఒకటేసారి రెండు మూడు తింటారు. సో కొంచెం లావుగానే చేశాను నేను. ఇలా ఇది కొంచెం చల్లగా అవ్వాలి, మరీ వేడిగా ఉన్నప్పుడు కూడా మనము దీన్ని కట్ చేయలేము, కొంచెం చల్లగా అవ్వాలి.
ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మనం ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి కత్తితోని. తర్వాత మనకు చల్లగా అయ్యాక అప్పుడు పల్లి పట్టి విరిసినా కానీ బాగా వస్తుంది. ఇలా ఘాట్లు పెట్టలేదంటే మనకు షేప్ అవుట్ అవుతుంది అంతే. టేస్ట్ అయితే అలానే ఉంటుంది, కానీ కొంచెం లుకింగ్ కోసం మాత్రమే ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మంచిగా ఘాట్లు పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని సైడ్కి పెట్టేసేయాలి. ఇది పూర్తిగా చల్లారాలి, అప్పుడే మనకు పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు కింద అతకపోకుండా ఇలా ఒక్కసారి లేపితే మనకు చూసారా ఈజీగా వచ్చేసింది మన పల్లి పట్టి అనేది. చూసారా ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని వేసి చూపిస్తాను. చూసారా పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. అంతే, మన పల్లి పట్టి సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మీ పిల్లలకి చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఏ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెడితే మంత్స్ మంత్స్ చాలా బాగుంటుంది. ఎంతైనా మన ఇంట్లో చేసిన ఫుడ్ చాలా బాగుంటుంది. సో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.